లక్ష్మీ గణపతి మరియు రాములవారిది వెంకటేశ్వర స్వామి శివాలయము, నవగ్రహాలు తదితర విగ్రహాలను రెండు వేల ఆరులో గ్రామ ప్రజల అభ్యున్నతతోని వాళ్ళ ఆశలతో ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి ఈరోజు పంతొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా ఇంకా నిత్య పూజలు చేస్తూ మరి అన్నదాన ప్రసాదం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి హాజరవుతారు. ప్రతి సంవత్సరం ఇక్కడ చిట్టాపూర్ గ్రామంలో ఘనంగా జరుగుతుంది. మరి దీనికి ప్రోత్సహించినటువంటి గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరము ఆ దేవుడి దయతోని అందరికీ ప్రజలకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతునికి కోరుకుంటున్నాను. ఈరోజు నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం కేంద్రంలో చిట్టాపూర్ గ్రామంలోని దాదాపు పంతొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ.